North south అనే డిఫరెన్స్ లేకుండా దేశవ్యాప్తంగా అభిమానుల్ని సంపాదించుకున్నారు మెగాస్టార్. 80 ఏళ్ల వయసులోనూ కెరియర్లో దూసుకెళ్తున్నారు. ఒకే క్రేజ్ మెయింటైన్ చేస్తున్నారు. రెస్ట్ తీసుకోవాల్సిన ఏజ్లోనూ సంపాదించటమే కాదు, భారీగా పెట్టుబడులు పెట్టడంలోనూ ఆయనకు ఆయనే సాటి. ఇంతకీ ఎవరో మీకు అర్థమైందా? Amitabh Bachchan బాలీవుడ్ మెగాస్టార్గా, బిగ్ బీగా ప్రేక్షకుల అభిమానం సొంతం చేసుకున్నారు. ఓ దశలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సొంత ఇంటిని కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లోనూ ఏనాడు కుంగిపోలేదు, ఎవరి సహాయం అర్థించలేదు, గౌరవాన్ని కోల్పోలేదు. కౌన్ బనేగా క్రోర్పతి ప్రోగ్రాంతో బిగ్ is back అనిపించుకున్నారు. అక్కడి నుంచి మళ్లీ మొదలైన ప్రస్థానం శిఖరానికి చేరుకునే వరకు సక్సెస్ఫుల్గా సాగింది. ఓసారి ఆర్థికంగా చితికిపోయిన తర్వాత మరొకసారి అలాంటి పరిస్థితి రాకూడదని భావించారు బిగ్ బి. అందుకే సంపాదించటం ఓ కళ అయితే దాన్ని భవిష్యత్తు కోసం దాచుకోవటం అంతకు మించిన కళ అని భావించారు. అప్పటి తన నటనకి ప్రతిఫలంగా వచ్చిన డబ్బంతా ఆస్తుల కొనుగోలు కోసం వెచ్చిస్తున్నారు. అందుకే తనకు ఆస్తులు కొనుగోలు వార్తల్లో నిలుస్తూ ఉంటారు amitabh bachchan. లేటెస్ట్గా టెంపుల్ టౌన్ ayodhyaలో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. ayodhyaలో గతంలో చాలా పెట్టుబడులు పెట్టారు బిగ్ బి. స్థలాలు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేశారు. లేటెస్ట్ గా ఇప్పుడు మరొక 40 కోట్లు వెచ్చించి 25,000 చదరపు అడుగుల స్థలం సొంతం చేసుకున్నారు. ayodhyaలో లగ్జరీ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎవరి ఊహకు అందనంత వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇప్పటికే పలువురు ప్రముఖులు రామ జన్మభూమిలో భూములు కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో మరొకసారి ayodhyaలో పెట్టుబడులు పెట్టాలి అనే నిర్ణయం తీసుకున్నారు బిగ్ బి. అత్యంత విలువైన సరయు నది సమీపాన ప్రీమియం ల్యాండ్గా పేరు పొందిన ప్రదేశంలో భూమి కొన్నారు. ayodhyaలో రామ మందిర పునః ప్రారంభానికి ముందే అమితాబ్ 4.5 కోట్ల వ్యయంతో 5,300 చదరపు అడుగుల ప్లాట్ రిజిస్టర్ చేయించుకున్నారు. ఆయన తండ్రి హరివంశ్ రాయ్ బచ్చన్ పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్ట్ కింద 54,000 చదరపు అడుగుల మరొక ప్లాంట్ ఉంది. అంతేకాదు, తన తండ్రి పేరుతో పెద్ద మెమోరియల్ ఏర్పాటుకు అమితాబ్ ప్రణాళికలు వేసుకున్నట్లు తెలుస్తోంది. ayodhyaలో మాత్రమే కాదు, వివిధ ప్రదేశాల్లో ఆస్తులు కొనుగోలు చేస్తున్నారు అమితాబ్. తనయుడు అభిషేక్ బచ్చన్తో కలిసి 25 కోట్ల విలువైన 10 అపార్ట్మెంట్స్ కొనుగోలు చేశారు. అమితాబ్ భార్య జయా బచ్చన్ గతేడాది రాజ్యసభలో తన ఆస్తుల వివరాలు ప్రకటించడంతో మిగిలిన ఆస్తుల వివరాలు బయటకొచ్చాయి. రామజన్మభూమిలో రామయ్య తిరిగి కొలువు తీరిన తర్వాత ayodhya రియల్ ఎస్టేట్ కి కేర్ ఆఫ్ గా నిలిచింది. ఆయా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. అయితే రామజన్మభూమిలో స్థిరాస్తుల కొనుగోలు ద్వారా తాను ఎలాంటి లాభాన్ని, రాబడిని ఆశించడం లేదని, కేవలం ayodhya ఆధ్యాత్మిక సంస్కృతి అభివృద్ధి భాగంగా కావాలన్నదే తన ఉద్దేశమని చెప్పారు అమితాబ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.